Hi all, good morning. ఎలా ఉన్నారు మీరు అందరూ? నేను చాలా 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 బాగున్నాను. సో ఇది సమ్మర్ కదా, నేను వీడియో తీసిన సమ్మర్లో ఫుల్ ఎండ కొడుతుంది. మండే ఆ రోజు మార్నింగ్ మార్నింగ్ నా పూజ ఫినిష్ అయిపోయింది. చక్క దేవుళ్ళన్నీ క్లీన్ చేసి బొట్లు పెట్టి పూజ చేశాను అనమాట. సో ఆ తర్వాత ఏంటంటే ఇది కొత్త పీట అత్తే తీసుకుంది. దీనిపైన ఏంటంటే అదే ఉంటుంది కదా, కలర్ వేస్తారు, టర్పంటైల్ ఏదో అంటారు దాన్ని, అదే వేస్తూ ఉంటారు మనకి చెదలు లాంటివి రాకుండా అనమాట. సో ఇప్పుడు దీని మీద మా ఇంట్లో ఉన్న బాయ్స్ గ్యాంగ్ అంతా ఒకేసారి పడిపోతుంది చూడండి, యుద్ధం చేసినట్టే. అందరు ఒక్కరేమైనా రిపేర్ చేస్తే అందరికీ ఆ టాలెంట్ బోల్డ్ అంతుంది. పెద్దోళ్ళు ఇద్దరితో పాటు చిన్న పోరగాళ్ళు నలుగురు ఉండరు మాకు, నలుగురు ఈక్వలే. సో మావాడేమో లేవలేవగానే ఓ చిప్స్ తినుకుంటూ ఇంకేదో తింటా ఉన్నాడు. వీడికి అన్నంలోకి చిప్స్ విప్స్ ఏదో ఒకటి కావాలన్నమాట. సో ఇంకా పిల్లలకి అన్నం ఎవరికి పెట్టలేదు. ఈ కోటున్న డ్రెస్సులు ఎండాకాలం భలే పనికొస్తాయండి. ఆ కోటుతోటి ముఖం తుడుచుకోవచ్చు, చెమటను తుడుచుకోవచ్చు అనమాట. సో ప్రజెంట్ ఏంటంటే ఆ రోజు మామయ్యది సంవత్సరికం అన్నమాట, అంటే మాసికం అన్నమాట, తిథి అన్నమాట. సో మా మామయ్య ఉగాది తెల్లారి చనిపోయారు. సో ఉగాది తెల్లారి ఎప్పుడు మా మామయ్యకి నమస్కారం చేస్తూ ఉంటాం, ఆయనకి నచ్చిన ఫుడ్ పెట్టి. సో ఇక్కడ చికెన్ అత్తయ్య వండుతూ ఉన్నారు, చికెన్ మటన్ అత్తయ్య వండుతారు. అండ్ నెక్స్ట్ ఇది నేను చేస్తాను అనమాట. ఏంటిది, బజ్జీలు, పూరీలు, మిర్చీలు, మా మామయ్యకి కావాల్సి అన్నీ చేస్తాం నార్మల్గా. సో ఇక్కడ ఏంటంటే నేను పకోడీ పిండి కలుపుతున్నాను. మా ఇంట్లో నేను చేసిన పకోడీ పిండి అంటే పకోడీ అంటే చాలా ఇష్టం. పిండి తినట్లేండి చెప్పినా మా వాళ్ళకి టాలెంట్ బోల్డ్ అంతుంది, అందరూ దాని మీద పడతారని అదే చేస్తారు, రుత్తుగా ఆడుతూ సహా. ఇట్లా చేస్తూ చేస్తూ తేజు కూడా ఆయన చేతికి గుచ్చింది అది. ఇక గుచ్చితే అది నొప్పి కాదు, చాలాసేపు నొప్పింది. ఆ స్టిక్ చిన్న ముక్క గోర్లోకి ఇరికిందనమాట. సో చాలాసేపు ఏడిస్తే తీసాము. తర్వాత రమ్య ఏంటంటే దేవుడికి పువ్వులు గుచ్చుతూ ఉంది. సో నేను మార్నింగ్ తొందరగా స్నానం చేసి పని స్టార్ట్ చేశాను అనమాట. సో తర్వాత అత్తయ్య వచ్చారు, మక్క గారెలు చేస్తూ ఉన్నాం ఈరోజు. మక్క గారెలు, మిర్చి బజ్జీలు, pakodi, chicken, mutton and egg curry. నా కోసం నేను వెజ్, వీళ్ళందరూ వండు అయిపోయాక వండుకుంటాను అనమాట, పొయ్యి తుడుచుకొని. ఎందుకంటే నాకు మండే ఫాస్టింగ్, మీ అందరు తెలుసు. సో ఇవన్నీ కూడా మా మామయ్యకి మొక్కిన వెంటనే కొన్ని పక్కకు పెట్టి ఆ తర్వాత వీళ్ళు తిన్నారన్నమాట. మా అత్తయ్య వేసి మక్క గారెలు సూపర్గా ఉంటాయి. సో ఇది ఆల్రెడీ షేర్ చేశాను వీడియో నేను చాలాసార్లు. మా అత్తయ్య వేస్తే భలే పొంగితే మీరు చూద్దరు ఇప్పుడు. సో మా అత్తయ్య చేస్తుంది, పెద్దగా చేస్తుంది. వీళ్ళు చక్కెర వేసుకోరు, నాకంటూ లాస్ట్కి చక్కెర వేసి చేస్తుంది. నేను రుతుగాడు చక్కెర వేసిన తింటాం. నాకు చక్కెర వేస్తే నచ్చితే ఎందుకో తెలీదు. సో మా అత్తయ్య చేస్తా ఉంది, నేను కాలుస్తూ ఉన్నాను. ఇలా మక్క గ్యారె ఎట్లా గోలుతుందో అక్కడ మేము కూడా అట్లే ఉడుకుతున్నాం. అంత విపరీతంగా ఉడకపోస్తూ ఉంది, చెమటే చెమట. కానీ ఏం చేద్దాం, తప్పదు కదా. బయట పొయ్యి పెడదామంటే అక్కడ ఇంకా ఎండ కొడుతుంది. సో చేసి ఇచ్చిన కొద్దీ పిల్లలు తినేస్తూ ఉంటారు అనమాట.
సో ఇక్కడ ఏంటంటే రమ్య మేమందరం ఈ గాలిపల్లికి వచ్చినప్పుడు ఎప్పుడైనా కానివ్వండి, రమ్య వాళ్ళు వచ్చినప్పుడే ఆ జాయ్ వేరే ఉంటుంది. ఉన్నదే కొంతమంది, అందులో ఎవరో ఒకరు లేకున్నా అంత అనిపించదు, ఎందుకో ఫుల్ఫిల్ అయినట్టు ఉండదు మా ఫ్యామిలీ. సో అట్లా మేము లేకుండా వాళ్ళు ఉన్నా వాళ్ళకి అలాగే ఉంటుంది. రమ్య రెండు సార్లు ఫోన్ చేస్తుంది, ఏమైంది వదిన ఎప్పుడు వస్తారని. సో సమ్మర్కి బెస్ట్ హెయిర్ స్టైల్ ఇది, ఇలా బంద్ చేసుకోరు, దీనికంటే బెస్ట్ ఆప్షన్ మరేది లేదు. నాకు ఈ క్లచ్చర్లు అవి ఇవి పెట్టుకోవడం చిరాకు అన్నమాట. సో ఊరికనే బంద్ చేసేసుకుంటాను. పిల్లలేమో అయితే ఇది క్రికెట్ ఆడుతూ ఉన్నారు. అత్తమ్మ బయట అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం అన్నీ రెడీ చేస్తూ ఉంది. మా తినడం అయిపోయిందిలేండి అప్పటికే. సో ఈరోజు ఏం చేశానో మళ్ళీ చూపిస్తాను. మా మామయ్యకి దండం పెట్టేసుకున్నాము. తేజు ఫస్ట్ బర్త్డే తర్వాత తేజు సెకండ్ బర్త్డే వరకు మా మామయ్య లేరు. అప్పుడు 7thకి వచ్చింది ఉగాది, 8thకి తను చనిపోయారనమాట. సో పూరీలు చేసాము, అంటే ఇప్పుడు చల్లారలేండి, అప్పుడు చేసాం కదా. సో మక్క గారెలు, పకోడీ, మిర్చి బజ్జీ అన్నమాట. గారెలు అయితే మాత్రం చాలా బాగా చేస్తారు, తినాలనిపిస్తుంది. మిర్చి బజ్జీ కూడా కొందరు మిర్చి బజ్జీ చేస్తే కుదరదు, మా అత్తయ్య చేస్తే టోటల్ మిర్చి మొత్తం తినేయచ్చు, అంత బాగా గోలిస్తారనమాట. ఇక మిర్చికి అత్తయ్య పిండి కల్పిస్తే నేనే వేశాను, గారెలు ఒకటి అత్తయ్య నేను కలిసేసామన్నమాట. ఆ తర్వాత ఏంటంటే రైస్, బగారా అన్నం, ఎందుకంటే నాన్ వెజ్ ఉంది. ఆ తర్వాత ఇది వచ్చేసి చికెన్. ఒకప్పుడు ఊర్లో దొరికే చికెను గ్రేవీ గ్రేవీ చాలా టేస్టీగా, ఆ చికెన్ వండుతుంటే స్మెల్ వచ్చేది కమ్మగా. ఇప్పుడు అట్లా ఉండట్లేదు ఎందుకో. ఇది చికెనే పులుసు అన్నమాట. ఇది నిన్నటిది మిగిలింది, ఆడ పక్కన ఉంది. సో ఆ రోజు మటన్ దొరకలేదు. And this one is for me, వంకాయ ఫ్రై అత్తయ్య చేశారు. సో తర్వాత ఏంటంటే ఇంకా మళ్ళీ ఒకసారి పొయ్యి తుడిచి పైన పెట్టాను. ఆ తర్వాత ఇది నేను చేయాల్సిన పనులు, బోళ్ళు అన్ని బోళ్ళు ఉన్నాయి. నేను కొంచెం లేట్ చేశాను అనుకోండి బోల్ తోమడానికి, అత్తయ్యని తోమేస్తారు. ఎందుకు బిడ్డ అక్కడ నువ్వే ఇక్కడ నువ్వే అంటారు, తనే తోమేస్తారు అనమాట. సో అందుకు బోల్ ఎప్పుడు అక్కనే తోమేస్తాను, ఎందుకంటే నేను చేసేవే తక్కువ పనులు, లైక్ ఇల్లు ఊడ్చుడు, బోల్ తోముడు, ఈ రెండు నాకు మా అత్తయ్య అప్ప చెప్తుంది. ఇల్లు కడితే వంటిల్లు కడుగుడు. సో వంట అత్తయ్య చేయమంటే నేను చేస్తాను, లేకపోతే అత్తయ్య చేసేవి ఎక్కువ నచ్చుతాయి మా అందరికీ. సో ఏమైనా కటింగ్ చేసి చూడు అత్తమ్మకి. ఏ పనులు పిల్లలకి అత్తమ్మ రమ్య వీళ్ళే తినబెడతారు, ఫుల్ హ్యాపీ. ఇంక ఇక రమ్య వాళ్ళు వెళ్ళిపోవడానికి రెడీ అవుతున్నారు. మామయ్య మాషకం తెల్లారనమాట ఇది. సో మక్క పిండి కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుంటే వేడి వేడి గారెలు ఇస్తూ ఉన్నాం వాళ్ళకి బ్రేక్ఫాస్ట్లో తినేసి వెళ్తారని. తిరుపతి అన్నకి షిఫ్ట్ ఉందంట, ఆఫ్టర్నూన్ షిఫ్ట్. సో వీళ్ళు 12 o'clock వరకు హైదరాబాద్కి చేరాలి, అందుకని చెప్పేసి టిఫిన్ చేసి వెళ్ళండి అని చెప్పి, ఎందుకంటే మధ్యలో ఎక్కడ ఆపారనుకోండి గంట సేపు అవుతుంది పిల్లలతో తిన్నామంటే, అందుకనే టిఫిన్ చేసి వెళ్ళండి అని చెప్పేసి ఆ మిగిలిన మక్కపిండి అంతా గారెలు చేస్తూ ఉన్నాం. సో రమ్య పోయే టైం వచ్చింది, అంటే రమ్య వాళ్ళ ఇంటికి వెళ్ళే టైం వచ్చింది. ఇంకా ఋతుగాడు ఏడుస్తూ ఉన్నాడు, పోవద్దంట. వీడికి వీళ్ళ అత్త అంటే చాలా ఇష్టం ఋతుగాడికి, పోవద్దంట, వాళ్ళు ఉండాలంట. ఇప్పుడు ఎక్కువ వీళ్ళు ముందంటే రమ్య అప్పుడప్పుడు వచ్చేది, మేము అప్పుడప్పుడు వెళ్ళేవాళ్ళం. సో ఇప్పుడు ఎవరు బిజీ వాళ్ళకి అయిపోయి ఎక్కువ కలవడం అవ్వట్లేదు, వాళ్ళ పిల్లలే కలుస్తున్నాం. సో అందుకని చెప్పేసి పిల్లలకు కూడా రమ్య వెళ్తా అంటే rithu ఏడుస్తారు అనమాట, నేను వెళ్తా ఉండుమని చెప్పేసి. సో వాడు ఎప్పుడు ఏడిచినా వాడికి నటిమమ్మ వస్తాడు, మన నటిమమ్మ కార్లో అత్తోళ్ళ ఇంటికి పోదామని చెప్తాం అనమాట. చూసారా, మా తిరుపతి చిన్నపిల్ల అంటే బాగా ఎక్కువ ఇష్టం. ఇక బాయ్ చెప్తలేడు వాడు, బాయ్ చెప్పురా బాయ్ చెప్పురా అంటే చెప్తలేడు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయినాక ఒకేసారి ఇల్లంతా సైలెంట్గా అయిపోయింది. మేము ఇంకా ఈరోజు ఈవినింగ్ వెళ్ళిపోతామండి, వీళ్ళు మార్నింగ్ వెళ్ళిపోయారు. శేఖర్కి ఎట్లా వర్క్ ఫ్రమ్ హోమే, సో మేము ఈవినింగ్ వెళ్ళిపోతాం అన్నమాట. ఇక మా ఋతుగాడు ఒక గంట సేపు ఏడుస్తానే ఉంటాడు, వాడేదో మనం మోసం చేసినట్టు ఫీల్ అవుతాడు. తర్వాత ఇక వాళ్ళు పోగానే మా అత్తయ్యకి ఎక్కడ వస్తువు అక్కడ ఉండాలన్నమాట. సో వాళ్ళు వెళ్ళగానే ఈ బెడ్ సర్దింది. ఇవి 2 పీట్లు 6x6 మంచం ఇంక ఇది. సో 2 పీట్లు దాని మీద బెడ్స్ వచ్చేసి రమ్య వాళ్ళు ఓల్డ్ బెడ్స్ తెచ్చేసారనమాట. దాని మీద బెడ్షీట్ వేశారు, ఆ ఒక బెడ్ లాగా అనమాట. తర్వాత ఏంటంటే అత్తయ్య ఇంకా రమ్యకు తనకు కావాల్సిన తనకు పెట్టేసి నిన్న నైటే ఎర్లీగా వాళ్ళు వెళ్తారని చెప్పేసి. సో నేను మధ్యాహ్నం వెళ్తాను కదా, సో నాకు సర్దుతూ ఉండింది. మా అత్తయ్య మిర్చి పౌడర్ కానీ పప్పులు కానీ ఊర్లోంచి చేస్తుంది, మీ అందరు తెలుసు. సో బాగా టేస్టీగా ఉంటాయి ఈ మిర్చి పౌడర్. వట్టిగా మనం ఈ బయట వేరే బ్రాండ్ మిర్చి పౌడర్లు కొంటాం చూడండి, అలా ఉండదు. మీరు ఊరికే కారపొడి ఉప్పు నూనె వేసుకొని కూడా అన్నం తినేటట్టుగా ఉంటుంది, బాగుంటుంది టేస్ట్. అందుకే హోమ్ మేడ్ ఎంతైనా హోమ్ మేడే అండి, బయట బయట టేస్టే ఉంటాయి. ఏమంటారు? సో మీ అత్తయ్యలు ఎవరైనా ఇట్లా ప్యాక్ చేస్తారా? ఆఫ్ కోర్స్ మ్యాక్సిమం అమ్మలే ప్యాక్ చేస్తారు, బట్ నాకు మాత్రం మా అత్తయ్య ప్యాక్ చేస్తారు. ఆనియన్స్ తీసుకుంటారంటే ఒక 10 కిలో 5 కిలోలు 10 కిలోలు తీసుకుంటే తను 5 కిలోలు ఉంచుకొని నాకు 5 కిలోలు ఇచ్చారు. రమ్య వాళ్ళు లాస్ట్ టైం 10 కేజీస్ ఏమో తీసుకున్నారంట. తర్వాత మొన్న పట్టిన పప్పులు, శనగపప్పు అండ్ కారం పొడి, పల్లికాయ తీసుకుందంట. నేను వద్దనగా నాకు పెట్టించింది, బట్ అత్తయ్య పెట్టించేటప్పుడు వద్దన్నాను, కానీ దాదాపు నేనే దాన్ని వేయిస్తూ ఉంటాను ఊరికే తినబుద్ధి అయ్యి. అదేంటో కానీ నాకు పచ్చి పల్లికాయ ఉడకబెట్టుకుంది ఇష్టం. ఇలా వేయించుకోవడం కంటే ఇదిగో వేయించుకుంటే బాగుంటుంది, కానీ చాలా టైం పడుతుంది వేయడానికి, చిరాకు వస్తుంది. తర్వాత ఇక్కడ నేను కొన్ని ఒలిచి పెడతా ఉన్నాను అనమాట పల్లీలు. సో 10 కిలోలు ఏమో తీసుకుని మొత్తం పట్టుకో అంటే అబ్బా నేను అంత తీసుకుపోను అత్తమ్మ, కొంచెం ఏమో నచ్చితే మళ్ళీ తీసుకుపోతా అన్నాను. సో 2 కేజీస్ ఏమో తెచ్చుకున్నాను, ఆల్మోస్ట్ అయిపోతుంది. ఊర్లో ఈవినింగ్ స్నాక్స్ లాగా ఇట్లానే పల్లికాయ కొనిపెట్టి వేయించుకోవడం, గుడాలు వేసుకోవడం ఇట్లాంటివి వేస్తూ ఉంటారు, అవి హెల్దీ కూడా. సో తర్వాత ఏంటంటే ఎప్పుడు నేను డీమార్ట్ నుంచి తెచ్చిన పల్లికాయ ఉంటుంది కదా, సో అది ఉండే అన్నమాట. కొంచెం పురుగు పట్టినట్టే అయింది, కానీ అత్తమ్మ ఎండ పెడితే బాగానే ఉంటుంది బిడ్డ అని నాకు ఇచ్చింది. తర్వాత ఏంటంటే శేఖర్ ఈ గ్యాప్లో అమ్మ రవ్వ లడ్డూలు చేయవా అన్నాడు. అబ్బా ఆయన అడగడం ఆలస్యం లేదు, మా అత్తమ్మ పో రవ్వ వేయించిపో కళ్యాణి అన్నది. ఇంకా చేసేది ఏం లేక పేరు శేఖర్ది కానీ మనం కూడా తింటాం కదా అని నేను కూడా రవ్వ లడ్డు చేయడానికి రెడీ అయిపోయాను. సో 1 గ్లాస్ రవ్వని దోరగా వేయించుకోవాలి బోల్డ్ అంతా నెయ్యి వేసి. ఇది మా అత్తయ్య స్టైల్లో మంచిగా వేయించుకోవాలన్నమాట దీన్ని. సో దీంట్లో హోమ్ మేడ్ నెయ్యి, నిన్న భక్ష్యాలకు కూడా అత్తయ్య మిగడ తీస్తారు, ఆ నెయ్యి వాడాము. సో దీంట్లోకి హోమ్ మేడ్ నెయ్యి అయిపోయింది. కొనుక్కొచ్చిన నెయ్యి ప్యాకెట్ నిన్న భక్ష్యాలకే అయిపోయింది ఆ నెయ్యి అంతా. సో కొనుక్కొచ్చిన GRB నెయ్యి వేసామన్నమాట. పూస పూసలాగా లేదు అంటే కళ్యాణ్ చేతి నెయ్యి కాదు అన్నట్టు. సో బాగా మిక్స్ చేసేసండి. ఎంత మిక్స్ చేయాలంటే సిమ్లో పెట్టి, మీడియం కాదు సిమ్లోనే పెట్టి ఒక 20-25 నిమిషాలు ఒక మంచి కాజు వేయించిన స్మెల్ రవా నుంచి వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. సో ఇక్కడ నేనేంటంటే మన దేశీ బుద్ధి మీకు చూస్తే వెరైటీ అనిపించవచ్చు, కానీ చాలామంది హౌస్ వైఫ్లు ఇంతే, ఎవరికి అత్తరు ఎత్తుకుంటా కూర్చున్నారు. సో మంచిగా రవ్వ వేయించాక కొబ్బరి తురుము వేసాను అనమాట. సో ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. పక్కన పెట్టుకొని చక్కెర పాకం పట్టాలి. నేను రవ్వ లడ్డూలు చక్కెర పాకంతో ఎప్పుడు చేయను. చక్కెర పిండి పట్టి రవ్వ బాగా ఫ్రై చేసి రెండు మిక్స్ చేసి నెయ్యి వేసి కొన్ని కొన్ని పాలు పోసి కూడా చేస్తాను. అవి 2-3 రోజులున్న గట్టిగా అనమాట, కమ్మగా ఉంటే బాగా అనిపిస్తాయి నాకు. సో మొత్తంగా అయితే ఇది మన రవ్వ లడ్డు. గ్లాస్కి గ్లాస్ చక్కెర వేయాలన్నమాట. సారీ, ఇక్కడ మనం గ్లాస్కి గ్లాస్న్నర చక్కెర వేసాము. గ్లాస్న్నర రవ్వ కూడా గ్లాస్న్నర అనుకుంటా. సో తర్వాత ఇదేందో పాకం క్రిస్టలైజ్ అయిపోయింది, అంత వెరైటీగా అయింది. కొంచెం నేను నీళ్ళు ఎక్కువ వేస్తే బాగుండు అనిపించింది, కానీ అత్తమ్మ ఇట్లనే వేస్తారన్నారు. కానీ లడ్డూలు అయితే బాగా కుదిరినాయండి. సో దీన్ని బాగా కలుపుకోవాలి. ఇంకెందుకో వాటర్ తక్కువ అనిపిస్తే మధ్య మధ్యలో వాటర్ వేసింది అత్తమ్మ. నాకు అందుకే ముందే ఎక్కువ వాటర్ పోస్తే అయిపోగా అని ఫీలింగ్ నాకు ఉండే. సో ఇట్లాంటివి ఫ్రీక్వెంట్గా వేస్తూ ఉంటే మనకు అలవాటు ఉంటుంది. ఇప్పుడు అత్తయ్య చాలా తక్కువ వేయడం ఈ రవ్వ లడ్డు లాంటిది, ఎందుకంటే ఎవరు తినరు. శేఖర్ శేఖర్ ఇంట్లో, రమ్య రమ్య వాళ్ళ ఇంట్లోనే ఉంటారు కాబట్టి. సో తను ఒకటి, మా అత్తయ్య అసలు స్వీట్స్ ఎక్కువ తినదు, అందుకని చెప్పేసి కొంచెం మర్చిపోతూ ఉంటారు. బట్ రవ్వ లడ్డు బాగా అయింది. సో ఇట్లా బాగా కలుపుకోవాలి. ఓ తీగ పాకం వచ్చింది అనుకోండి, వేయించుకున్న రవ్వ కొబ్బరి మిశ్రమం ఉంది కదా, అందులో ఇందులో వేసుకుంటా మిక్స్ చేసుకొని మనం బుడ్డి బుడ్డి లడ్డూలు కట్టాలన్నమాట. చాలా సింపుల్. సో ఇది చూసారా, పాకంలో అత్తమ్మ ఇది వేసింది, మన రవ్వ వేసింది. ఇప్పుడు ఏమంటే దీన్ని ఇంకా వేడి వేడి ఉన్నప్పుడు లడ్డూలు చుట్టాలన్నమాట. చాలా బాగా చుట్టారు మా అత్తమ్మ. కవర్లో పెట్టి చుట్టేవాళ్ళంట మునుపు. కవర్ అంటే ప్లాస్టిక్ అత్తయ్య వద్దు అత్తయ్య అని నేను మునుపు అట్లే చుట్టినాం బిడ్డ, మనకి చేతికి కాలదు, లడ్డూలు బాగా అవుతాయి. ఆ లడ్డూలు ఒత్తే రకాన్ని బట్టి అర్థమవుతుంది వీళ్ళకి లడ్డూలు చేయడం అలవాటు ఉందా లేదా. నా ముఖం చూస్తే ఎవరికి నాకు లడ్డు వచ్చన్న విషయం తెలియదు. ఆబ్వియస్లీ నాకు కూడా రాదు, కానీ మా అత్తయ్య బాగా చేస్తారు. అది చూసారా, ఆ ఉత్తరం అట్లా చేయడం రావాలి. నేనేమో ఒకటే చేతితో ఇటు ఇటు పిసుక్కుంటా అంటా అనమాట. సో మీలో ఎంతమంది బూందీ లడ్డు బాగా చేస్తారు నాకు కమెంట్లో ఇప్పుడు ఒకవేళ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు రెసిపీ చెప్పండి. సో ఆరేసిన పల్లికాయ బాగా కడిగి అక్కడ ఎండలో ఆరేసింది. ఆరేసిన పల్లికాయ తెచ్చుకున్నానే కానీ 1-2 వీక్సే బోల్డ్ అంత పురుగులు వచ్చేసింది. అది మొత్తం మళ్ళీ అట్లే బయట వేసాను అనమాట. సో ఇది ఒక చిన్న వ్లాగ్. ఇది ఎలా అనిపించింది? నచ్చితే లైక్, షేర్, కమెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ రాబోతున్న వ్లాగ్ మా పుట్టింటి వాళ్ళ దగ్గర జరిగిన ఫంక్షన్ గురించి అనమాట. మా గృహప్రవేశం వ్లాగ్ షూర్గా తప్పకుండా చూడండి. ఎలా అనిపించింది వ్లాగ్ అనేది నా కమెంట్లో చెప్పండి. Bye bye, tata, take care.